కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్కు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ ఉదయం సిరిసిల్లలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సిరిసిల్ల ఓటర్తో కేటీఆర్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో వినోద్ కుమార్కు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
పనులు దొరుకులేవు, ఏది లేదు, మొత్తం బీఆర్ఎస్ లచ్చలు. మొన్న ఒక అది జరిగింది సంఘటన.
లేదా లోకల్
ఎవరు పట్టించుకుంటలేదు. అక్కడ లేబర్ ఆఫీస్లో లేటర్లు ఎక్కడ పోతున్నాయి, ఏం చేస్తున్నారు
కేటీఆర్
నేను వెంగల్ సింగ్ ఉన్నాడు కదా,
సార్? పట్టించుకుంటలేదు సార్. అడుగురు సార్, నాలుగు ఛానళ్ళలో తెప్పించిన, బల్గన్ టీవీలో సుద్ధం తెప్పించిన.
నేను మాట్లాడితే సీనుతో మాట్లాడి లేబర్ ఆఫీసర్తో నేను మాట్లాడతాను. బీఆర్ఓలు ఎంతమంది ఉన్నారు?
ఒక రెండు ట్రైన్ల మందే ఉన్నారు కావచ్చు ఇక్కడ. రెండు ట్రైన్ల మందే ఉన్నారు కావచ్చు. మేము ఎట్లా బతుకుతాం? ఈయన సుద్ధం మాట్లాడారు సార్.
చెప్తా అన్న కూడా తెలుసు మనం ఎక్కడ సుభాష్ కిరాకులు వచ్చిన కారు గుర్తుకు ఓటేయండి దయచేసి విజ్ఞప్తి చేయడానికి.
పాపేది? పాపేది? సత్తన్న పాపేది?
చెప్పండి.
బిడ్డేది? బిడ్డ మీకోసం ఉరికింది.
వాటర్ దానికండి. 10 మంది కట్టుకొని పోతాం. నేను చూస్తా రామన్న.
చూస్తా చూస్తా.
నమస్కారం, బాగున్నారా? చేపిస్తాం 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 చేపిస్తామా, చేపిస్తాం తప్పకుండా. ఏం పేరు? చేపిస్తాం. నేను చేపిస్తాను మున్సిపాలిటీలో నేను చేపిస్తాను. ఎక్కడ మీ ఆయన? ఎక్కడ? తంగళ్లపల్లి. Thank you. ఆయన కూడా చెప్పు, కారు గుర్తు మర్చిపో. శివ
సీనియర్ పాన్ షాప్ సిరిసిల్లలో, అంటే ఫస్ట్ పాన్ షాప్ ఏది?
సీనియర్ అన్న కారు గుర్తు మర్చిపోకు. వినోదన్న ఉండాలి, మన తెలంగాణ గొంతు పార్లమెంట్ ఉండాలి. దయచేసి కారు గుర్తు మర్చిపోకండి. वोट है, वोट है कि नहीं? बता लो వినోదన్న जैसे अच्छे जेन्युइन లీడర్ ఉండాలి.
क्या बेटा.
పెట్టింది మీకోసం కదా. అవునా? మీ కౌన్సిలర్ ఎవరు? కౌన్సిలర్ పేదల కూడా ఉంది. ఎవరు కొట్టేసిన కౌన్సిలర్?
మీకే వేసినాం, మీకే వేస్తాం.
నాకు కౌన్సిలర్కి ఎవరు కొట్టేసిన అంటున్నా. తెలియదా? పేరు తెలియదా? పద్మనగర్ తిట్టిరాజా?
గాంధీ ఉంటుంది చూడు, గాంధీ
27వ వార్డు. ఒక పని చేయి, మురళన్నకి నీ వివరాలు ఇవ్వు, మీ అన్నకి మురళన్నకి వివరాలు ఇవ్వు. కాదు
మీకే వేస్తాం, మేము.
అవును, పెన్షన్ వస్తలేదా నీకు? పెన్షన్ 2000
ఇల్లు లేదు నాకు. 23 ఏళ్ళ సంది నేను కిరాయి కట్టుకోలేక స్తోమత ఉండమన్నా
ఒక 800 ఇల్లు తయారున్నాయి తల్లి, మీకోసమే కట్టాలి. అయ్యో ఇస్తామా అన్న వివరాలు ఇప్పిస్తాను, టెన్షన్ వస్తుంది. నీ గవర్నమెంట్ వచ్చినాక స్లో అయినా ఏం మన గవర్నమెంట్
ఎల్లుడు పైకి ఇట్లా పెట్టి తీసుకో అంతే.
గవర్నమెంట్
నీ ముందు నేను కూడా ఈయన పెట్టి.
बना कैसे हैं? वालेकुम अस्सलाम। जरा एक सेक्युलर लीडर है हमारे विनोद कुमार साहब, केसीआर के शागिर्द है, निकाल लीजिए और आवाज़ उठानी है तेलंगाना की, अगर पार्लियामेंट में करीमनगर की आवाम की तरफ से सुनाना है तो विनोद जैसे अच्छे शख्स को वोट दीजिए। कार की निशान है, याद से लीजिए। शुक्रिया भाई। और घर वालों को भी वही है। अरे अभी मिले थे ना अपन वहाँ पे, यहाँ पे आ गए आप, ये भी आप ही का है। तो दो दो बार बोलूँ मैं, वही बोल रहा हूँ, दो दो बार बोलना पड़ रहा बोला। जरा घर वालों को भी बोलो, घर वालों को बोलो, हर किसी को बोलो, एक सेक्युलर लीडर है, आवाज उठाना है तो उनको जिता दो। याद से कांग्रेस की तरफ ना देखो, गलती से भी नहीं। ఇప్పుడు కూడా నాకే మీకు ఓట్లు లేవా అయితే నిజంగా? మీకు నేను చెప్పేది ఏం లేదు. మర్చిపోకండి, కారు గుర్తు మర్చిపోకండి.
బోయినపల్లి వినోదన్న గారు కరీంనగర్ నుండి వారానికి 4 రోజుల తిరుపతి రైలు వేయించారు.
విక్రయదారులను కలుసుకొని ఎన్నికల ప్రచారంలో భాగంగా వారిని ఓటు అడిగే నిమిత్తం ఇక్కడికి ప్రచారం కోసం రావడం జరిగింది.
ఎండ పెడతావా? కిందికను కిందికను కిందికను
ఈ క్రమంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక 2-3 చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఏవైతే రైతులు కూర్చొని మరి క్రయ విక్రయాలు చేయడానికి, రైతులు కానీ విక్రయదారులు కానీ చేయడానికి ఏర్పాటు చేసిన మెరుగులు దిద్ది కొంత నీడ ఏర్పాటు చేయండి, ఉన్నది సరిపోవడం లేదు, ఉన్నది అనుకూలంగా లేదు, బయట కూర్చోవాల్సి వస్తున్నది, కాబట్టి షెడ్లు ఏర్పాటు చేయండి, దాంతోపాటు మంచినీళ్ళ సౌకర్యం కూడా వెంటనే ఏర్పాటు చేయండి అని చెప్పి కోరడం జరిగింది.
డౌన్ చేయరు లోకల్.
మా మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారికి చెప్పి ఈరోజు రేపటి లోపల 24 గంటల లోపల మరి వారికి తాత్కాలికమైన మరి ఒక నీడ కోసం ఏర్పాటు, దాంతోపాటు మంచినీళ్ళ సౌలత్ కూడా వెంటనే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది.
లోగో పెట్టు, లాట్ లోగో.
చాలామంది మాట్లాడింది ఏమంటే మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడే బాగా ఉండేది, ఈరోజు కేసీఆర్ గారు ప్రభుత్వం నుండి వెళ్ళిపోయిన తర్వాత మా వాగులో నీళ్లు మాయమైనాయి, మాకు ఒక నెల పెన్షన్ కూడా రాలేదు అని చెప్పి బాధను వ్యక్తం చేయడం జరిగింది.
వాయిస్ రాని కిందికి పట్టాలి అబ్బా.
అదేవిధంగా చాలామంది చాలా బలంగా చెప్తున్న మాట ఏమంటే తప్పకుండా మళ్ళీ తిరిగి కేసీఆర్ గారే రావాలి, తప్పకుండా కేసీఆర్ గారు వచ్చినట్టయితేనే మాకు పేదలకు ముఖ్యంగా బాగుంటుందనే మాట వ్యక్తం చేయడం జరిగింది. రైతులు ముఖ్యంగా గట్టిగా చెప్తున్న మాట, మాకు ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను పట్టించుకోవడం లేదు, రుణమాఫీ అన్నారు జరగలేదు, రైతు బంధే ఇంకా సరిగా రాలేదన్న మాట కూడా వారు చెప్తా ఉన్నారు. వారి స్పందన చూస్తూ ఉంటే తప్పకుండా బోయినపల్లి వినోద్ కుమార్ గారు కరీంనగర్లో మంచి మెజారిటీతో గెలుస్తారనే విశ్వాసం నాకైతే కలుగుతుంది.